హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారం నేను కిష్ వెంకట్ ఈరోజు నా పరిస్థితి బాగాలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా నా పరిస్థితి అట్లనే కిడ్నీలు కూడా ఫీల్ అయ్యి డే బై డే డైలీ డయాల్సీ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్ట్లు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరో దగ్గర కూడా ఎప్పుడు కూడా షూట్ కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతాప్పుడు మాత్రం కలవడం అనేది ఇంపార్టెంట్ కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలే కానీ ఎవరిని కలవాలన్నా మనసొప్పక కలవకపోవడం జరిగింది ఇప్పుడు నా భార్య సువర్ణ ఇల్లండి వెళ్ళి పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేయిస్తారు మీకు ప్రతి విషయంలో చేదోడు బాధగా నేస్తారు మీరు వెళ్ళండి నా మాట అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది కరెక్ట్ పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు కలవలేము ఒక పవన్ సార్ని కలుగుతామని ఆలోచనతో పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పారు ఇమీడియట్గా స్పందించారు అన్నాడు వెంకట్ గారు ఏం కావాలో చెప్పండి నా తరఫు నుంచి నేను చేయాలన్నా ఇంకా ఏం ఎట్లా నేను ఎట్లాడినా ఏం ఇంటి చేయకు నేను చేపిస్తా ఈ కిడ్నీ ప్రాబ్లం మొత్తం తీపిస్తా నీకు ఎందుకు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావాలు ఇలా నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వంగించారు ఆయనకు పాదామి అన్నారు అయినా ఆయన కుటుంబ సభ్యులు అందరూ ఉండాలి ఆ భగవంతుని వేడుకుంటున్నారు لم نرسوڑ آجنی آشیشن سر ان کا باؤنڈ منسفر چپت یو سر چارپیس سر جیت کال میں مرونی ہوں سر మా కళ తల్లిదండ్రులు ఇంతనో తర్వాత మీరు కూడా అంతేసారు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే సార్ ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను రెండు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదాలు వందనాలి సార్